హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Good morning friends. ఇప్పుడైతే 7, 7:30 అవుతుంది కానీ ఫుల్ ఎండ కొడుతుంది. మధ్యాహ్నం 10, ఛీ, మధ్యాహ్నం 12 అట్లా అయ్యేటట్టు కొడుతుంది అనమాట ఎండ. మా సోన్ పాప అయితే ఇప్పుడు లేచింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇంట్లో పని అంతా చేసేసేయాలి. ఇంకా నేను చేయలేదు. చేసి ఇవాళ సాయంత్రం మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. పని మీద. నువ్వు కూడా డాడీ వద్దు. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే చిన్న పని అయితే పెట్టుకున్నాం. అదేంటంటే డాబా మీద కొంచెం కారుతుందన్నమాట, జల్లులాగా వస్తుంది. దాన్ని అయితే నీట్గా క్లీన్ చేసి పెయింట్ వేద్దామనేసి, అందుకోసం అనేసి ఇప్పుడు పైకి ఎక్కి డాబాని క్లీన్ చేయాలి. ఏదన్నా దుమ్ము ధూళి పేరుకుపోయింది కదా పాకురు, అది మొత్తం క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు మా ఆయన అయితే నిచ్చెన తేవడానికి వెళ్తున్నారు. తర్వాత నేను కూడా పైకి ఎక్కుతా. పైకి ఎక్కుతా, నుంచి పడతాం. ఎవరు పెట్టారు నీకు? ఇట్ట పెట్టు. ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మా సోను పాప పడుకుందని మంచం లేపను కూడా లేపలే, బయట పడుకుంటుంది సోను పాప. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పైన అంతా చేసేసుకుందాం. ఫ్రెండ్స్, మా ఆయన అయితే బట్టలు ఎత్తుక్కుంటే ఎలా చేస్తారంటే, మేము రోజువారీ బట్టలు ఇందులో పెడతాం. చూడండి ఎలా చేస్తారు. నా టెడ్డీ బేర్ను కింద పడేశారు అనమాట. చూసారా ఎంత గలీజ్ చేస్తాడు మా ఆయన అయితే. అందుకే కొట్టబుద్ధి అయింది నాకైతే. చూడండి, ఇడిచిన బట్టలు ఇక్కడే యూజ్ చేసిన. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అంట్లు తోముతున్నా ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. అంట్లు తోమాక బట్టల పని స్టార్ట్ చేస్తాను. ఆయన అయితే పైకి ఎక్కుతున్నారు, నిచ్చెనైతే అయితే లేదనమాట. అబ్బో జాగ్రత్త బావా. వామ్మో, నేను ఎక్కుతా ఫ్రెండ్స్. నేనైతే దీని మీదకి ఎక్కా. ఓయ్ <laughs> ఎక్కడా పైకి? ఇదిగోండి ఫ్రెండ్స్, సోను పాప ఎక్కిద్దట చూడండి, బాగుంది. ఎక్కబా చీమ కుడుతుంది.
ఇటు పిల్ల తడిసిద్ది ఇటు. సోను దిగురా, దిగు, మంచం తడిసి. నేను కూడా పైకి ఎక్కా. ఇదిగోండి ఇంత పాకురుంది, ఇది మొత్తం క్లీన్ చేయాలి. ఇంకోండి ఇక్కడ గుంతలు పడ్డాయి చూసారా ఫ్రెండ్స్, ఈ గుంతలలో నీళ్ళాగి కిందకి చెమ్మ దిగుతుంది. ఇంతే ఉన్నాయిగా అవి రూములు. ఫ్రెండ్స్ ఎండ అయితే ఒక పక్కన బీభత్సంగా కొడుతుంది అనమాట. చూడండి ఎంతగానో పట్టిందో. మా ఆయన అయితే రుద్దుతున్నారు, నేను కూడా రుద్దాలి కానీ బ్రష్ లేదు.
నేను రుద్దులకి వెళ్ళి కడుక్కుంటా.
ఇలా అయితే వస్తుందా? ఇది ఇలా వస్తుందా? సోను హాయ్. ఫ్రెండ్స్ పైన అయితే మొత్తం క్లీన్ చేసి వచ్చాము. మేము వచ్చేసరికి 11:30 అలా అయింది. ఇంకా ఇంట్లో కూడా పని చేసేసుకొని ఇంకా చాలా అలసిపోయాయి. ఎండకైతే మామూలు కాదు అసలు. ఇంకా ఇలా పడుకున్నాను అనమాట. హెడ్ బాత్ చేసా, కొంచెం రిలీఫ్ ఉంటుంది అనేసి పడుకున్నా. సోను పాప ఏమో వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది, అత్తయ్య తీసుకొని వెళ్ళారు. మేము పైన ఉన్నాం కదా, పిల్ల మరి ఎవరు చూసుకుంటారు అనేసి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను మా తమ్ముడు వస్తుండే తీసుకెళ్ళడానికి. సో నేనైతే ఇవాళ వెళ్తున్నాను అనమాట. ఒక 2 రోజులు ఉండి వస్తా. కారణం అయితే ఉంది, నేను వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ పెయింటింగ్ వేపిద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. రేపైనా ఎల్లుండైనా, ఎందుకంటే ఇల్లు వర్షం పడితే కారుతుంది ఫ్రెండ్స్ బాగా. ఇప్పుడెప్పుడో ఒక 20 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు అనమాట ఇది. అందుకోసం అనేసి కొంచెం స్లాబ్ ఏంటంటే ఫ్లాట్గా లేదు, ఒక దగ్గర లోతుగా ఒక దగ్గర పైకి అట్లా పోయడం మంచిగా పోయలేదు. అందువల్ల నీళ్ళు నిల్వ ఉండి చక్కగా కిందకి దిగుతున్నాయి అన్నమాట. చూసారు కదా ఎంత పాకురు ఉండేదాన్ని ఎలా గీకామో. చేతులైతే ఈ మొత్తం పుండ్లైపోయి మస్తు ఎర్రగా అయినాయి, నొప్పులు వచ్చేసినాయి దెబ్బకైతే. ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసా, మళ్ళీ అవి పొద్దుటెప్పుడో వేసిన, అవి అట్లనే ఉన్నాయి, జాడీలే ఏం చేయలే. ఇప్పుడు వెళ్ళి వాటిని జాడిచ్చి మా తమ్ముడు వచ్చేలోపు రెడీగా ఉండాలి. మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇదిగోండి కూలర్ దగ్గర కూర్చొని ఉన్నాను అనమాట. మస్తు వామ్మో ఎండకి పని చేయడానికి అసలు ఎలా చేస్తున్నారో తెలియలే, కానీ పాపం ఎండలో పని చేసేటోళ్ళకి వాళ్ళందరికీ వామ్మో దండం పెట్టాలి నిజంగా అసలుకి. ఒక 2 గంటలు ఎండలో ఉంటేనే అస్సలు ఉండలేకపోయినా నేనైతే. అసలు కళ్ళు తిరిగిపోయినట్టు ఎట్టెట్టో అయిపోయింది, అందుకే ఉండలేకపోయా ఫ్రెండ్స్. నిజంగా బయటికి వెళ్ళి పని చేసేటోళ్ళు గ్రేట్ నిజంగా. జుట్టు అయితే ఫుల్ ఊడిపోతుంది ఫ్రెండ్స్, ఏం చేసినా ఊడిపోతుంది. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. జస్ట్ అలా తలలో దువ్వెన పెట్టా చూడండి ఎంత వచ్చేసింది. ఇట్లా ఈ పాయ ఈ పాయ ఊడొచ్చేసింది. నాకు భయం వేస్తుంది, జుట్టు ఎందుకు ఊడిపోయిద్ది కదా, ఎందుకు ఊడిపోయిద్ది? ఒక్కొక్కసారి మనం ఫోన్లలో చూస్తూ ఉంటే క్యాన్సర్ గిన్సర్ ఉంటే ఊడిపోయిద్ది కదా, అవి ఆలోచించుకుంటే అమ్మో నాకు కూడా వస్తుందేమో అని భయం వేస్తుంది. విజయనగరంలో క్యాన్సిల్ చేస్తున్నా, రాకూడదు కానీ ఏమో ఫ్రెండ్స్ అంత ఘోరంగా ఊడిపోతుంది, చాలా ఘోరంగా. ఫ్రెండ్స్ మా తమ్ముడు, ఫ్రెండ్స్ మా తమ్ముడు వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్తాడు. సోను గారు అయితే ముందు ఉందన్నమాట.
Hi friends, bye friends.
Hi friends, bye friends అంట. రేపు ఒక అకేషన్ ఉంది, అదేంటో రేపు చెప్తా. అందుకే ఆగట్లేదు, సిగ్గుపడుతుండో. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే దగ్గరలోనే ఎన్ని కిలోమీటర్ రా మన ఇల్లు? 10 కిలోమీటర్స్ అనమాట. ఇవాళ ఇక్కడే.
ఎందుకంటే కడవ కడవ అది పెట్టుకొని పోతుంది కదా.
ఆ.
మళ్ళా పోయిన కానీ ఇంతకుముందు ఒకసారి పోయినప్పుడు చూసిన, చూసి మాట్లాడతా. మళ్ళీ పోయిన కానీ చూసిన, దాక్కొని దాక్కొని. ఏమో కాకపోతే
బాగా వింటున్నా బాగా.
కన్సిస్టెన్సీ రావట్లేదు ఇంకా.
బావ ఇటు.
బాగా తెలిసిన వాళ్ళలాగా మూడు.
Hi friends.
Bye friends.
చెప్పక్క.
నేను మామనేదా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా
ఏయ్, మామ దగ్గర రావా? కత్తులకు రావా? వచ్చు పండు పోతున్నట్టు భలే ఉన్నావుగా.
మా కోరిక.
ఏమో మరి కోరికలు కోరుతాను అంటే.
మామిడికాయలు పుల్ల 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 తినబుద్ధి అవుతుంది.
ఎస్, అదే అదే, ఎస్, కరెక్ట్.